Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు వీడియోలో homemade పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మనం బయట షాప్లో కొన్నట్టే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇంట్లోనే పన్నీర్ని ప్రిపేర్ చేసుకొని కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ప్రిపేర్ చేసే విధానం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఇక్కడ నేనైతే ఒక లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక లీటర్ పాలని వేసేసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టుకొని బాగా ఒక పొంగు వచ్చేదాకా పాలని మరిగించుకోవాలి. పొంగిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఇప్పుడు దీనికోసం మీరు కావాలంటే వెనిగర్ వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ జ్యూస్ లేదు కాబట్టి నేను ఇక్కడ రెండు తీసుకున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి మొత్తం స్వీట్ చేసుకొని ఈ జ్యూస్ని ఇప్పుడు బాగా పొంగుతున్న ఈ పాలల్లో ఈ విధంగా బాగా పొంగు రావాలి. ఇప్పుడు దీంట్లోకి మనము సపరేట్ జ్యూస్ని సపరేట్ చేసుకున్న ఆ లెమన్ జ్యూస్ని ఇందులో స్ట్రెయిన్ చేసేసుకోవాలి. పాలు వే మనం నిమ్మరసం వేసిన వెంటనే పాలైతే ఈ విధంగా విరిగిపోయాయండి. చూడండి ఇలాగా. ఇప్పుడు వీటిని అలాగే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మనము పొయ్యి మీద అలాగే కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే వాటర్ కంటెంట్ అంతా సపరేట్ అయ్యి పాల కంటెంట్ మొత్తానికి ఈ విధంగా మనకి పన్నీర్ లాగైతే రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా అలాగే కలుపుకుంటూ మనము ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉడికించుకున్నామంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం సపరేట్ అయ్యి పన్నీర్ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది అన్నట్టు. మనం దీంతో కూడా స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. రసగుల్లా ప్రిపేర్ చేస్తారు కదా, దీంతోనే ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకోవాలి. స్ట్రైనర్ తీసుకొని దాంట్లోకి ఒక క్లాత్ వేసుకుందాం. ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఈ విధంగా దాంట్లోకి ఈ పన్నీర్ని అయితే స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఈ విధంగా పన్నీర్ని స్ట్రెయిన్ చేసుకొని దీనిపైన ఇంకొన్ని వాటర్ని వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలన్నట్టు. ఒక రెండు సార్లు ఈ విధంగా పైన నీళ్ళు వేసేసుకున్నామంటే ఇందులో ఉన్న ఇంకా ఎక్స్ట్రా పాల కంటెంట్ ఏమన్నా ఇది ఉంటే పోతుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని మనము బాగా వాటర్ని సపరేట్ చేసుకోవాలి, బాగా పిండుకోవాలన్నట్టు ఈ వాటర్ని. చూడండి, ఈ విధంగా మనము ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ని మొత్తము తీసేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. బయట కొనాలంటే బాగా ఎక్కువ రేటు ఉంటుంది కదా పన్నీరు, ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఈ విధంగా మనం ఇంట్లో పాలు తెచ్చుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కర్రీస్ కానీ స్వీట్ రెసిపీస్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక షేప్ లాగా చేసుకొని ఫోల్డ్ చేసుకొని దాని క్లాత్ మొత్తానికి పైన ఫుల్గా వెయిట్ ఉన్నది ఒకటి ఏదైనా బాక్స్ పెట్టేసామంటే ఒక రెండు గంటల తర్వాత దీన్ని తీసి ఫ్రిడ్జ్లో, నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పెట్టాను, మీరు కావాలంటే ఒక నాలుగైదు గంటలు పెట్టుకున్నా కూడా సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనైతే కర్రీస్ కావాలనుకుంటే ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకేమైనా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కూడా పరోటాలాగా ఈ విధంగా ఏమైనా చేసుకోవాలనుకున్నా కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.